సిద్దిపేట జిల్లా గజ్వెల్ పిడిచేడ్ రోడ్లోని సాయి బాలాజీ కాటన్ మిల్లును సందర్శించి రైతులతో మాట్లాడిన గజ్వెల్ నియోజకవర్గం BRS party incharge Onteru Pratap Reddy మరియు గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్సీ రాజమౌళిలు మాట్లాడుతూ ప్రభుత్వం పత్తి కొనుగోలు స్లాట్ బుకింగ్ ఎత్తివేయాలని, నేరుగా రైతుల వద్ద పత్తిని కొనుగోలు చేయాలని, ఒక ఎకరాకు 7 క్వింటాళ్ల పత్తినే సీసీఐ కొనుగోలు చేయడంతో 7 క్వింటాళ్ల కంటే ఎక్కువ వెళ్లిన పత్తిని బయట అమ్ముకోవడంతో రైతులు క్వింటాలుకు 2000 నష్టపోతున్నారని, గజ్వెల్ మార్కెట్ యార్డులో పత్తి కొనుగోలు కేంద్రాన్ని వెంటనే ప్రారంభించాలని, లేని ఎడల మార్కెట్ యార్డు ముందు ధర్నాకు దిగుతామని అన్నారు. నిన్న హరీష్ రావు, కేటీఆర్ బయటకు వెళ్లిన తర్వాతనే వ్యవసాయ శాఖ మంత్రి కేంద్రంకు లేఖ రాశామని అన్నారు. నిన్న గజ్వెల్లో మంత్రి వివేక్ మాట్లాడుతూ మార్కెట్కు 3 కోట్లు షాపింగ్ మాల్ కు శాంక్షన్ ఇచ్చిండని, గత 10 సంవత్సరాల నుండి నిల్వ ఉన్న డబ్బులే ఇచ్చిండు, కొత్తగా ఏమన్నా ఇచ్చిండ్రా అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో కాటన్కి ఇది ఒక మంచి అడ్డా. దాదాపుగా గత 30-40 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో 30 నుంచి 40 వేల ఎకరాలు కాటన్ సాగు చేస్తారు రైతులు. మరి ప్రభుత్వం చాలా నిబంధనలు పెట్టి స్లాట్ సిస్టమ్ బుక్ చేసుకోవాలని, 7 క్వింటాలే కొనుగోలు చేయాలని, నల్లగా ఉండొద్దని, మ్యాచర్ 9 రావాలని చాలా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతులకి 8 క్వింటాళ్ళు, ఎకరానికి 8 క్వింటాలు వెళ్ళినా, 10 క్వింటాలు వెళ్ళినా, 13 క్వింటాలు వెళ్ళినా కూడా 7 క్వింటాళ్ళు సీసీఐ కొనుగోలు చేస్తే మిగతా 6 క్వింటాళ్ళు మార్కెట్లో 6,000 రూపాయలకి క్వింటాల్ అమ్ముకోవాల్సి వస్తుంది. అంటే దాదాపుగా క్వింటాల్ వెనుక 2,300 రూపాయలు నష్టపోతూ ఉండు రైతు. కాబట్టి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే సీసీఐ కొనుగోలు కేంద్రాన్ని వెంటనే మాట్లాడి మీరు రైతు ఎన్ని క్వింటాలు తెచ్చినా కూడా దాన్ని మొత్తం కాంట పెట్టుకోవాలనేది ఒకటి. రెండవది స్లాట్ సిస్టమ్. సామాన్యమైనటువంటి రైతు స్లాట్ ఎక్కడ బుక్ చేసుకోవాలో కూడా తెలియనటువంటి రైతు ఇలా సీసీఐ కొనుగోలు కేంద్రానికి వచ్చి స్లాట్ బుక్ చేసుకొని మళ్ళీ పోయి నెక్స్ట్ డే మళ్ళీ కాటన్ తీసుకొచ్చి కాటన్ను కాంట చేయడి మిగిలిన కాటన్ని బయట అమ్ముకొని నానా అవస్థలు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెడతా ఉంది. రైతు గత 2 సంవత్సరాలుగా రోధిస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తెరగాలి. నిన్న మా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు బయలుదేరిన తర్వాతనే ఇవాళ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి ఒక మాట అంటుండు, ఏమని, మేము కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసినామని. గతంలో యూరియా లేనప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. యూరియా కూడా లేకపోవడం వల్ల ఈల్డింగ్ కూడా బాగా తగ్గిపోయింది. మా ప్రాంతంలో దాదాపుగా 17, 18, 20 క్వింటాల పత్తి వస్తుంది ఈ ప్రాంతంలో. అట్లాంటిది ఇలా చాలా దిగుబడి తగ్గిపోయింది. వచ్చిన కాటన్ కూడా కొనే పరిస్థితి లేదు. కాబట్టి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నిన్న మంత్రి వివేక్ గారు వచ్చారు, ఆయన కూడా ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో 3 కోట్ల రూపాయలతోని శాంక్షన్ చేశారు. అది ఆ సొమ్మెవరిది? గజ్వేల్ రైతులది. గజ్వేల్ రైతులు గత 10 సంవత్సరాలుగా 10 కోట్ల రూపాయలు సేవ్ చేస్తున్న సొమ్ము నుండి మా సొమ్ము మాకే, అంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట. అంటే గజ్వేల్ మార్కెట్లో ఉన్నటువంటి సొమ్మును తీసి ఇక్కడే ఫౌండేషన్ వేసి మేము ఇచ్చినామని చెప్పి ప్రభుత్వం ఇచ్చిందని చెప్పుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. గజ్వేల్ నియోజకవర్గంలో చాలా మండలాలు ఉన్నాయి. అన్ని మండలాలలో కూడా గుండ్లపల్లి కావచ్చు, మన జగదేపూర్ కావచ్చు, వర్గల్ కావచ్చు, అటు తూప్రాన్, ఈ మార్కెట్ యార్డులు ఎక్కడైతే లేవో అక్కడ అన్ని మార్కెట్ యార్డులు నిర్మాణం చేయాలి. మరి గజ్వేల్ మార్కెట్లో కూడా గత 25 సంవత్సరాలుగా ఎప్పుడు చూసినా మార్కెట్ యార్డ్ ఓపెన్ పెట్టినాం. ఇలా మార్కెట్ యార్డ్ మూసేసారు, మక్కలు కొంటలేరు, వడ్లు కొంటలేరు, కాటన్ కొంటలేరు. మార్కెట్ యార్డ్ మూసి మిల్లుల వెంట తిరుగుతుంది ప్రభుత్వం. కాబట్టి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు వెంటనే మార్కెట్ యార్డ్ కూడా ఓపెన్ చేయాలి. చేయకుంటే మేము రైతుల పక్షాన నిలబడి తప్పకుండా గేట్ ముంగట పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి, లేకపోతే ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా చేసి గజ్వేల్ మార్కెట్ యార్డ్ను ఓపెన్ చేసే వరకు వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తుంది.
తెలంగాణ రాష్ట్రంలో రైతుల నడ్డి విరిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కక్ష కట్టి ముఖ్యంగా పత్తి రైతులను ఆగం చేసే విధంగా ఈరోజు వారు చర్యలున్నాయి. గతంలో మార్కెట్కి వస్తే, పత్తి మిల్లకు వస్తే కాటన్ త్వరగా కొని గిట్టుబాటు ధరలు ఇచ్చే విధంగా ఏర్పాటు జరిగిన గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేని లేని పద్ధతులు పెట్టి, స్లాట్ సిస్టమ్ అని పెట్టి, తర్వాత వారు ఆన్లైన్లో ఉంటేనే స్లాట్ బుక్ అయితేనే వాళ్ళు తీసుకునే విధంగా ఈరోజు పద్ధతులు పెడితే తెలియని రైతులకు అగమ్యగోచరంగా మారి ఇటు స్లాట్ బుక్ చేసుకుంటే వాళ్ళు ఇక్కడికి వచ్చినట్టుంటే కొనక మళ్ళా వారు వాపస్ పోయి మళ్ళీ 2-3 రోజుల తర్వాత రావాలంటే వారు ఆర్థికంగా నష్టపోతున్నారు. కాబట్టి సీసీఐ వెంటనే కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని, రాష్ట్ర ప్రభుత్వము వ్యవసాయ శాఖ మాత్యులు వెంటనే చర్యలు తీసుకొని బీద రైతాంగానికి సహాయపడవలసిందిగా కోరుతున్నాము. బీఆర్ఎస్ పార్టీ తరఫున మా ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు గజ్వేల్లోని కాటన్ మిల్ సందర్శించడం జరిగింది. ఇక్కడ రైతులు వారు చెప్పిన విధంగా గతంలో 12 క్వింటాలు తీసుకునేటువంటి వెసులుబాటు ఉండే ఎకరానికి ఈరోజు 7 క్వింటాలే తీసుకోవడం అనేది హాస్యాస్పదము. ఎందుకంటే ఒక రైతు పండించినటువంటి పత్తి పూర్తి స్థాయిలో తీసుకుంటేనే ఆ రైతుకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కానీ గిట్టుబాటు ధరనే కానీ వస్తుంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వాలు పనిచేయాలి. రైతులకు పేద రైతాంగానికి వారు దోహదపడాలని కోరుకుంటూ ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతాంగానికి అండగా ఉండాలని తెలంగాణ రైతులు గత కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్నడూ కూడా ఎటువంటి కష్టాలు రైతులు చూడలేదు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ 2 సంవత్సరాలు లేని లేని ఇవి పద్ధతులు పెట్టి ఈరోజు సీసీఐ ద్వారా కొనకపోవడం చాలా దురదృష్టకరం. వెంటనే సీసీఐ చర్యలు తీసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దిశగా పనిచేయాలని కోరుతున్నాం.